I'm dead. సరిగా ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున యావత్ ప్రపంచాన్ని నిష్ణయపరిచినటువంటి ఒక సంఘటన భారతదేశం మీద ప్రత్యక్షంగా దాడి చేయటము అమాయకులైనటువంటి హిందువులను ఏరి ఏరి వారి యొక్కలు మానవే వాళ్ళ బంధువుల ముందట వాళ్ళ యొక్క ఇంటి తల్లి ముందట భార్య ముందట భర్త ముందట ఈ రకంగా అవమానపరంగా ప్రపంచంలో ఎక్కడైన విధంగా మొదటిసారి ప్రపంచంలో ఎక్కడ జరిగిన విషయాన్ని మొదటిసారి భారత్లో ఈ రకంగా పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాదము తీవ్రవాదము సన్నిహితి యొక్క దళితాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఒక పాకిస్తాన్ యొక్క చర్యలో భాగంగా దుర్మార్గమైనటువంటి చర్యలు చేయటం అయితే మానవ సమాజానికే అత్యంత బాధాకరమైన విషయం యావత్ దేశము ఈరోజు కులాలకు వ్యతిరేకంగా మతాలకు వ్యతిరేకంగా ప్రాంతాలకు వ్యతిరేకంగా ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలుగా కూడా అన్నిటికీ ఈ ఈరోజు అన్ని గడ ముక్త కంటతోటి విజా సంఘ అనేక మంది ఈరోజు ముక్త కంట చుట్టారు ఖండించారు అంతేకాదు గత నలభై ఏడు వందల నలభై ఏడు నుంచి ఇంతవరకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో నలభై ఏడు వేల తొమ్మిది వందల ఏడు మంది ప్రత్యక్షంగా పరోక్షంగా హిందువులను ముఖ్యంగా బంధితులను ఆర్మీలో పనిచేసే సైనికులను సరిహద్దు దళాలను ఓటర్లు పెట్టుకునే పరిస్థితి నుంచి ఈ రోజులు యావత్ దేశం మొత్తంగా కూడా గమనించింది ఆలోచన చేస్తుంది మరి ఈరోజు భారత ప్రభుత్వం వీటన్నిటిగా కూడా సరైనటువంటి రీతిలో సమాధానం చెప్పవలసిన అవసరం ఉందని చెప్పేసి యావత్ సమాజము యావత్ రాజకీయ పక్షాలు ప్రజా సంఘాలు మొత్తం ఊరుకుంటున్నాయి కాబట్టి తొందరలోనే అతి తొందరలోనే నీటైనటువంటి సమాధానం అసలు నిర్వేరగా నిర్ధరిపోటుగా ఈ యొక్క జాతి మొత్తం కాకుండా యావత్ జాతి మొత్తం నెలకొనే విధంగా యావత్ ప్రపంచాన్ని మొత్తంగా కూడా అందరూ కలిసే విధంగా ఈ యొక్క సంఘటనలు ఖండిస్తూ పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించబోతున్న భారత ప్రభుత్వం కాబట్టి ఏ రకంగా కూడా ఏ రకంగా కూడా ఎవరంగా కూడా మాందరంగా కూడా ఐక్యమత్యంతో ఒకే నినాదము ఒకే నాదము భారత మాత భారత మాత బిడ్డలంగా ఈరోజు మనందరం కూడా ఒకే కంఠంతో స్పందించినటువంటి సమయంలో ఈరోజు ఈ యొక్క శివాజీ విజయ భక్తి మండలి యొక్క ఆధ్వర్యంలో గత నలభై ఏడు సంవత్సరాల నుంచి నిరంతరంగా కూడా ఈ యొక్క సంస్థను స్థాపించినటువంటి ఒక గొప్ప దేశభక్తుడు సామా జగన్మోహన్ రెడ్డి జాతీయ పతాకానికి జరిగినట్టు అవమానాన్ని కాగతీనిస్ట్రీలో అరువాళ్ళు నక్స్ రోజు దాన కండా చేస్తూ ఉంటే దాన్ని వ్యతిరేకించి చేసినట్టు సంఘటనలో అదే ప్రాంతంలో రామ్నగర్ జ్వరస్థాలో అంబేద్కర్ జ్వరస్థాలో భక్తగా పెట్టక ఎవరైతే మీరుకున్నాడో జాతీయ భక్తుడు జాతి దేశాన్ని మొత్తం కావడం ఒక్కసారి ఇబ్బంది పరిచే విధంగా ఆ రోజు పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై తొమ్మిది నాడు అక్కడ హత్యలు పడ్డారు ఆ యొక్క ఈ యొక్క నాయకుడు ఆ యొక్క సంస్థ నడిపించే సంఘటనలో ఈ యొక్క శివాజీ పుట్ట మండలి ఈ యొక్క మరి గోత్రిక రాజు కాగడక రాజి నిర్వహించడము మరి ఆనాటికి ఈనాటికి ముఖ్య నినాదం అదే భారత మాత యొక్క నినాదం వేలినాదం లేదు అందరంగా కూడా సంఘటితమై ఈ యొక్క సమయంలో